K nine news కి స్వాగతం.
మరి ఎర్ర జెండా పోరాటాలు నిర్వహిస్తూ ఈరోజు సమ్మెలో భాగంగా మరి అంబానీ ఆదాని ఇవాళకు వ్యతిరేకంగా, ఇవాళ కనీస వేతనాలు ఇవ్వలేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా రైల్వే రంగము, బ్యాంకింగ్ రంగము, రవాణా రంగాన్ని అన్నింటినీ ప్రైవేట్కు తాకట్టు పెట్టినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఇవాళ మరి సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు కానీ కానీ కార్మికులు కనీసం బతకాలంటే సుప్రీంకోర్టు జీవో ప్రకారం ఇరవై వేల వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఒక పక్క చెప్తా ఉన్నా, ఇవాళ మరి ఇవాళ ఉన్నటువంటి పాలకులు మరి ఆ విధానాన్ని అమలు చేయకుండా, పని భద్రత ఇవ్వకుండా, ఈఎస్ఐ పిఎస్ సౌకర్యం కల్పించకుండా అనేక రంగాలను కూడా ఇవాళ ప్రైవేటు రంగాలుగా మార్చినటువంటి సంబంధం కనబడతా ఉంది. ఒక పక్క రవాణా రంగము, బ్యాంకింగ్ రంగము, హెల్త్కు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి హాస్పిటల్ రంగాన్ని, మరి మున్సిపల్ రంగాన్ని అన్ని కూడా కాంట్రాక్ట్ విధానం చేతిలో కొనసాగుతా ఉన్నాయి. ఇవాళ ఇప్పుడే చెప్తా ఉన్నాము, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఒక పక్క మనకు చెప్తా ఉన్నారు అత్యధి నాయక అని చెప్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మంచి రోజులు లేవు. అన్ని అన్ని రంగాలను కూడా ఇవాళ అంబానీ ఆదాని చేతిలో పెట్టి మన ప్రధానిగా అంబానీ ఆదాని ట్రంప్ లాంటి వాళ్ళు ఇవాళ దేశాన్ని పాలిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇప్పటికైనా నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఆకాశాన్ని అంటుతూనే ఉన్నాయి. ఇవాళ పద్దెనిమిది వేలు ఇవాళ రూపాయలు ఇచ్చినటువంటి వేతనాన్ని పదకొండు వేలు మరి పదివేలతో కనీస వేతనాలతో కొనసాగిస్తా ఉన్నారు. అవి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక్కసారి ఇవ్వడం, అదేవిధంగా కాంట్రాక్ట్ విధానాన్ని కొనసాగిస్తా ఉన్నారు. ఈ కాంట్రాక్టులు ఎవరయ్యా అంటే ఈ కాంట్రాక్టర్లంతా కూడా బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి లీడర్లే కొనసాగడం, టెండర్లో వాళ్ళే ఉండడం, కాంట్రాక్టర్లు కూడా కొనసాగుతున్నటువంటి ఇవాళ రాష్ట్రంలో కావని కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక దిక్కు అమిత్ షా, నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు, మరి మంచి రోజులు వచ్చి అందరికీ మీరు మూడు పూటలు తినే తిండి ఉన్నది, అందరికి కూడా మేము మంచి రోజులు తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ అమిత్ షా, మరి నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశాన్నంతా కూడా అంబానీ ఆదానీలకి, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడైన ట్రంప్కు తాకట్టు పెట్టి ట్రంప్ను ప్రధానిగా కొనసాగిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ అడిగిన వాళ్ళను అర్బన్ నక్సలైట్తో మరి చంపుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అదేవిధంగా మరి కనీస వేతనాలు ఇవ్వలేని ప్రభుత్వాలు ఇవాళ ఇప్పటికైనా దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇప్పటికైనా మరి హర్తాలు సందర్భంగా ఇప్పటికైనా కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకుంటే భవిష్యత్తులో జరిగే ఈ- ఈ పోరాటాలకు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే మరి ఆ, బాధ్యత వహించాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.